రంగంపేట మండల బీసీ నాయకులు చిరకాల వాంఛను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నెరవేర్చారు. రంగంపేటలో బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి 50 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించడంతో మండలంలోని బీసీ నాయకులు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రామవరంలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని కలిసి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నిధుల మంజూరుతో తమ కమ్యూనిటీకి ఒక శాశ్వత వేదిక లభించిందని, ఇది తమ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని బీసీ నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే చేసిన కృషికి వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, పూర్వపు రంగంపేట పిహెచ్సి చైర్మన్, మరి తెలుగుదేశం పార్టీ మండల బీసీసీఎల్ అధ్యక్షులు సుబ్బారావు గారు, పెద్దలు వీరభద్రరావు గారు, అదేవిధంగా రంగంపేట గ్రామ ప్రథమ పౌరులు దుర్గారావు గారు, కుతుకులూరు గ్రామ సర్పంచ్ గారు, బీసీ సంఘాల తరఫున అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న రేలంగి నాగేశ్వరరావు గారు, జనసేన గంగాధరం గారు, అదేవిధంగా కేత సత్యబాబు గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీసీ సోదరులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇటీవల కాలంలో జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలుసు. ఎన్నికల సందర్భంగా పెద్ద ఎత్తున మన ప్లీడర్ గారు చెప్పినట్టుగా జయహో బీసీ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ పిలుపునివ్వడం, దానికి నల్లమిల్లి గ్రామం నుంచి బయలుదేరి బైక్ ర్యాలీ చేస్తూ రంగంపేటలో జయహో బీసీ సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా రంగంపేట మండలంలో ఒక మూడు కోరికలు, ప్రధానమైన కోరికల్ని ఆ రోజు కోరడం జరిగింది. జయహో బీసీ డిక్లరేషన్ ఇవ్వడంతో పాటు ఇక్కడ కమ్యూనిటీ హాలు నిర్మాణం చేయాలి. ఆ సైట్ ఏదైతే గతంలో బీసీ హాస్టల్ కింద ఉన్నది మరలా అదేవిధంగా బలహీన వర్గాలకే రిస్టోర్ చేయాలనేది కోరిక కోరడంతో పాటు అక్కడ ఒక పెద్ద ఎత్తున కమ్యూనిటీ హాలు లేదా కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని కోరడం. రెండోది రంగంపేటలో ఈ మూడు కూడా తప్ప.